హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks.
Ramya రామ్ను Srivalli Srilatha దగ్గర తీసుకొస్తుంది. రామ్ రామ్ అంటాడు, ఎందుకు రమ్య నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు అని అంటే, మీ అమ్మమ్మ నీకు కోప్పడ్డది కదా, నిన్ను నీకు సారీ చెప్పటానికి రమ్మంది అని చెప్తుంది రమ్య. అప్పుడు వెంటనే శ్రీలత, నాన్న సారీ నిన్న నీ మీద కోప్పడినందుకు, అలాగే నీ వల్ల ఒక మంచి జరిగింది కాబట్టి దానికోసం కూడా thanks చెప్తున్నాను నీకు అని చెప్పి రామ్ బుగ్గ మీద ముద్దు పెడుతుంది శ్రీలత. అప్పుడు అంటదనమాట, నువ్వు రమ్యని పెళ్లి చేసుకుంటే మీ నాన్న చాలా సంతోషంగా ఉంటాడు, మీ నాన్నే కాదు నువ్వు కూడా సంతోషంగానే ఉంటావు అని మాట్లాడుతూ ఉంటుంది శ్రీలత. అక్కడి నుండి రాము అటు వెళ్తూ ఉంటాడు సీతాకాంత్. సీతాకాంత్ని చూసి అక్కడి నుండి వచ్చేస్తాడు రామ్. సీతాకాంత్ తన రూమ్లోకి వెళ్తాడనమాట. రామలక్ష్మిని పెట్టుకుంటాడు కదా ఒక సీక్రెట్ రూమ్, ఆ రూమ్లోకి వెళ్ళి రామలక్ష్మితో మాట్లాడుతూ ఉంటాడనమాట. ఈలోపు రాము ఏంటి నాన్న ఎప్పుడు ఈ సీక్రెట్ రూమ్లోకి వెళ్తాడు, అసలు ఆ సీక్రెట్ రూమ్లో ఎవరున్నారు అని అనుకుంటూ ఉంటాడు రామ్. ఈలోపు అక్కడ రామలక్ష్మి ఫోటోతో సీతాకాంత్ మాట్లాడుతూ ఉంటాడు. రామలక్ష్మి, నువ్వు నా రామలక్ష్మివి అని నాకు తెలుసు, నువ్వు మైథిలిగా నటించినంత మాత్రాన నువ్వు రామలక్ష్మి అని నేను అనుకోనని అనుకుంటున్నావు, కానీ నువ్వు నా రామలక్ష్మివే. ఎందుకంటే నేను రమ్యాన్ని పెళ్లి చేసుకుంటాను అని అన్నప్పుడు నీ కళ్ళల్లో నుండి నీళ్లు చూశాను నేను. అంటే మన మనిషిలో ఒక మనిషిలో సంతోషం వచ్చినా బాధ వచ్చినా రెస్పాండ్ అయ్యేవి మన కళ్ళే. నవ్వే మనలో సంతోషం వచ్చినా ఆ సంతోషం మన కళ్ళల్లో కనపడుతుంది, బాధ వచ్చినా మన కళ్ళల్లోనే కనపడుతుంది. కానీ నేను ఆ బాధ నీ కళ్ళల్లో చూశాను రామలక్ష్మి, కానీ నేను రమ్యను పెళ్ళి ఎందుకు చేసుకుంటున్నానంటే నీ అంతట నువ్వే రామలక్ష్మి అని బయటపడతావనే ఉద్దేశంతో నేను చేసుకుంటున్నాను తప్ప వేరే ఉద్దేశం ఏమీ లేదు రామలక్ష్మి అని మాట్లాడుతూ ఉంటాడు రామలక్ష్మితో. ఈలోపు చూస్తాడనమాట. కొంచెం డోర్ ఓపెన్ చేసి రామ్ చూస్తాడు, అసలు ఈ ఫో ఎవరున్నారు అసలు ఈ గదిలో అని చూస్తే అక్కడ రామలక్ష్మికి ఫోటోకి అడ్డు పెట్టేస్తాడు, అడ్డు వచ్చేస్తాడనమాట సీతాకాంత్ రామ్ చూసేసరికి. ఏంటి ఫోటో, ఎవరి ఫోటో అది, ఫోటోకి నాన్న అడ్డొచ్చేసాడు ఎల్ అని అనుకుంటూ ఉంటాడు. ఈలోపు అక్కడ నుండి వచ్చేస్తాడు. వచ్చేసి శ్రీలత రూమ్కి వెళ్తాడు. శ్రీలత శ్రీలత అని లేపుతాడు. వెంటనే నైట్ వచ్చి పిల్లోడు అలాగ అరిచినాడు, భయపడిపోయి లేచిపోతుంది. ఏంట్రా ఈ టైంలో ఇక్కడికి వచ్చావంటే పడుకోకుండా అని అడిగితే, లేదు నాకు ఒక డౌట్ ఉంది, ఆ డౌట్ నువ్వు క్లియర్ చేయాలి శ్రీలత అంటది. ఏంట్రా అంటే, మా నాన్న ఒక సీక్రెట్ రూమ్ ఉంది కదా, ఆ సీక్రెట్ రూమ్లోకి వెళ్తాడు ఎందుకు అని అడిగితే, అదా ఏమో నాకు తెలీదు, ఏమి నాకు తెలియదు, నన్ను అడక్కు, నాకు నిద్ర వస్తుంది, నువ్వు వెళ్ళిపో అని చెప్పి అక్కడ నుండి పంపించేస్తా శ్రీలత.
మళ్ళీ ఆలోచిస్తుంటాడు, మళ్ళీ ఎవరిని అడగాలి అని. ఆవిడ మళ్ళీ శ్రీవల్లిని అడుగుదామని శ్రీవల్లి రూమ్కి వచ్చి శ్రీవల్లి శ్రీవల్లి అని నైట్ అలా పిలిచేసరికి భయపడిపోయి, ఏంట్రా ఈ టైంలో వచ్చావు నువ్వు, వెళ్ళి పడుకో పడుకో అని అంటే, లేదు నాకు ఒక డౌట్ ఉంది నువ్వు చెప్పాలి అని అంటది. ఏంటి అంటే, అదే మా నాన్న సీక్రెట్ రూమ్లోకి వెళ్తూ ఉంటాడు కదా, ఆ సిరి ఆ సీక్రెట్ రూమ్లో ఏముంది అని అడుగుతుంది. అయ్య బాబా అదా, ఆ సీక్రెట్ రూమ్లో ఒక సీక్రెట్ ఉంది, అది ఎవరికి చెప్పకూడదు అని చెప్పేసి వెళ్ళి వెళ్ళి నాకు నిద్ర వస్తుందని పంపించారు. సరే ఆ శ్రీవల్లి కూడా చెప్పదు. అప్పుడు వస్తూ ఉంటే ఈ లోపు రమ్య కనపడుతుంది. ఏంటి రామ్ పడుకోకుండా ఏం చేస్తున్నావు అంటే, ఏమీ లేదు, మా నాన్న ఒక సీక్రెట్ రూమ్లోకి వెళ్తాడు, ఆ సీక్రెట్ రూమ్లో ఏముంది అని మళ్ళీ అడుగుతాడు రమ్యను. అదా మనకు తెలియదు, ఆ రూమ్లో ఏముందో మీ నాన్నకే తెలియాలి అని చెప్పేసి అంటది రమ్య. వెళ్ళి పడుకో చాలా పొద్దుపోయింది అనేసి అని అక్కడ నుండి రమ్య వెళ్ళిపోద్ది. ఇంకా నిద్ర పట్టక గార్డెన్లోకి వచ్చేస్తాడు. ఈలోపు ఏంటి ఎవరు అడిగినా చెప్పట్లేదు, అసలు ఆ రూమ్లో ఏముందో నేను తెలుసుకోవాలి అని అనుకుంటుంటాడు రామ్. వెంటనే అక్కడికి సీతాకాంత్ వస్తాడు.
ఏంటి నాన్న పడుకోకుండా?
ఏంటి నాన్న ఇక్కడ ఏం చేస్తున్నావు, పొద్దుపోయింది పడుకో నాన్న అంటాడు సీతాకాంత్. లేదు సీత, నాకు ఒక డౌట్ ఉంది, ఆ డౌట్ నువ్వు క్లియర్ చేయాలి అంటది. ఏంట్రా నువ్వు సీత సీత అంటున్నావంటే ముందు ఆ సీత అనే మాట్లాడుకు, నాన్న అని పిలు, ఆ సీత అని పిలవకు, నన్ను నాన్న అని పిలు అనేసి అంటాడు సీతాకాంత్. అంటే లేదు నేను ఇప్పుడు నాకు డౌట్ ఉంది, నువ్వు ఆ సీక్రెట్ రూమ్లోకి వెళ్తావు ప్రతిసారి ఎందుకు అనేసి అడుగుతాడు. ఇంకా అలా స్టన్ అయిపోతాడు అనమాట, షాక్ అయిపోతాడు, ఏం చెప్పాలో అర్థం అవ్వదు సీతాకాంత్కి. వెంటనే చెప్పు చెప్పు సీత, ఎందుకు ఇప్పుడు ఇప్పుడు సందీప్ శ్రీవల్లి పక్కన పడుకుంటాడు, మరి నీకు భార్య లేదా, నీ పక్కన ఎవరు ఉండరు, నువ్వు ఒంటరిగా ఉంటావు ఎందుకు అనేసి అడుగుతాడు. కొంపది మా అమ్మ అంటే చచ్చిపోయింది, అలాగే మీ భార్య కూడా చచ్చిపోయిందా అనేసి అంటాడు రామ్. వెంటనే నోటి దగ్గర చేయి పెట్టి ఆపేస్తాడు. లేదు నాన్న తను చచ్చిపోలేదు అంటే మరి ఏమైంది, ఎక్కడుంది చెప్పు నాకంటది. చెప్తాను నాన్న అని చెప్పి, తను ఎవరో కాదు రామలక్ష్మి, తను చాలా మంచిది. ఏ ఎందుకంటే మీ అమ్మ అంటే రామలక్ష్మికి చాలా ఇష్టం, అలాగే రామలక్ష్మికి మీ అమ్మ చ మీ అమ్మకి చాలా ఇష్టం. నువ్వు కడుపులో ఉన్నప్పుడు నిన్ను ఎంతో జాగ్రత్తగా చూసుకునేది రామలక్ష్మి, ఇప్పుడు ఆ రామలక్ష్మి ఉంటే నిన్ను ఎంతో బాగా చూసుకునేది అని చెప్తూ ఉంటాడనమాట సీతాకాంత్. అలా చూస్తూ ఉంటాడు రామ్. కట్ చేస్తే రామలక్ష్మి పూజ గదిలో దండం పెట్టుకుంటూ ఉంటుంది దేవుడికి. ఏంటి స్వామి నాకు ఈ పరీక్షలు ఏంటి, నా మనసు మారి మారేటట్టు చెయ్యి, నేను తట్టుకోలేకపోతున్నాను, సీతాగారిని చూసినప్పుడల్లా నేను చాలా ఎమోషనల్ అయిపోతున్నాను, నేను నా పరి నా సమస్యకి మీరే పరిష్కారం చూపించండి స్వామి, నేను ఇంకా మైథిలిగా ఉండాలి అని అనుకుంటున్నాను, కానీ నేను మైథిలిగా ఉండలేకపోతున్నాను, మీరే నాకు దారి చూపించాలి అని చెప్పి దేవుడికి దండం పెట్టుకుంటుంటుంది రామలక్ష్మి. అక్కడికి రామలక్ష్మి అనుకుంటా వస్తారు ఫణీంద్ర సుశీల. అప్పుడు ఏంటి తాతయ్య అని అంటే, లేదమ్మా నీకు గుడ్ న్యూస్ అమ్మా అంటాడు. ఏంటి తాతయ్య అని అంటే, ఏమీ లేదు, సిఐ కిరణ్ గారు ఫోన్ చేశారు, రెండు రోజుల్లో కంప్లీట్ అయిపోతుందంట case, Ranga real estate Ranga case court వారు శిక్ష వేశారంట, అందుకని మనకి రెండు రోజుల తర్వాత మనం హ్యాపీగా లండన్ వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అంటాడు సీత అంటాడు ఫణీంద్ర. అప్పుడు కొంచెం బాధగా ఉంటుంది రామలక్ష్మి. వెంటనే సుశీల అంటది, ఎందుకమ్మా అలా బాధపడుతున్నావు, అంటే నీకు ఇక్కడి నుంచి రావాలని లేదా అనేసి అంటది సుశీల. అప్పుడు మళ్ళీ ఫణీంద్ర అంటాడు, అంటే నీ భర్తను వదిలి లండన్ రావాలని లేదమ్మా నీకు, అంటే దూరం నుంచి నీ భర్తను చూస్తూ బతికేద్దామనా అనేసి అంటాడు ఫణీంద్ర. లేదు నాన్న, లేదు తాతయ్య, ఎందుకంటే నా మనసులో ఒకటే బాధ, సీత గారికి నేనంటే చాలా ఇష్టం, నన్ను తప్ప తన జీవితంలో ఎవరిని ఊహించుకోలేను అని చెప్పారు. అలాంటిది నా ముందే ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అని అన్నారు, అదే తట్టుకోలేకపోతున్నాను తాతయ్య అని చెప్పి మళ్ళీ బాధపడుతూ చెప్తుంది సీ సీతాకాంత్ గురించి చెప్తుంది అనమాట ఫణీంద్ర. అప్పుడు మళ్ళీ ఫణీంద్ర, అందుకనేనమ్మా ఇంక మనం లండన్కి వెళ్ళిపోయామనుకో, ఇంక ఈ సీతాకాంత్ జ్ఞాపకాలు ఇంక ఇవన్నీ కూడా నీకు ఉండవమ్మా, మనం హ్యాపీగా ఉండొచ్చు అనేసి అంటాడు. సరే తాతయ్య, మీరు టికెట్లు మీరు టికెట్స్ బుక్ చేసేయండి, మనం లండన్ వెళ్ళిపోదాం అంటది రామలక్ష్మి. కట్ చేస్తే ఇక్కడ పంతులు గారిని పిలుస్తుంది శ్రీలత, ఎందుకంటే నిశ్చితార్థానికి ముహూర్తం పెడతది పెట్టించేద్దామని. అప్పుడు వెంటనే పూజారి గారు పంతులు గారు వస్తారు. వస్తే అప్పుడు సీత శ్రీవల్లి అని పిలుస్తుంది. హాల్లో ఫ్యామిలీ మెంబర్స్ అంతా వచ్చేస్తారు. ఏంటమ్మా పంతులు గారు వచ్చారేంటి, పంతులు గారు ఏమైనా విశేషమా ఇంట్లో అని అడుగుతాడు సీతాకాంత్. లేదు నాన్న, నువ్వు పెళ్ళి ఒప్పుకున్నావు కదా రమ్యతోటి, అందుకని నిశ్చితార్థానికి ముహూర్తం పెడదామని పిలిచాను నాన్న అనేసి అంటాడు. అప్పుడు ఏం మాట్లాడు, ఏంటి నాన్న ఏం మాట్లాడవేంటి అనేసి అడుగుతూ ఉంటుంది సీతాకాంత్ని శ్రీలత. వెంటనే పూజారి పంతులు గారు చూస్తూ ఉంటారనమాట. చూస్తూ ఉంటే అప్పుడు అనుకుంటాడనమాట సీతాకాంత్, ఏంటి నేను రామలక్ష్మిని రామలక్ష్మి అని బయటపడుతుందనే ఉద్దేశంతో రమ్యని పెళ్లి చేసుకోవడానికి నేను ఒప్పుకున్నాను, కానీ వీళ్ళు ఏంటి నిశ్చితార్థం ఇదంతా హడావిడి చేస్తున్నారు అనేసి అనుకుంటుంటాడు సీతాకాంత్.
అప్పుడు రమ్య అంటది, చెప్పండి మీ నిర్ణయం చెప్పండి సీత గారు అని చెప్పేసి పంతులు గారితో అంటది.
అప్పుడు తను మంచి ముహూర్తం పెట్ట పెట్టాలండి పంతులు గారు, నాది సీత గారిది జన్మ జన్మల బంధంగా అలాగుండేటట్టు ఉండే మంచి ముహూర్తం పెట్టండి అంటది సంతోషంగా రమ్య. రమ్య వైపు చూస్తాడు అలాగా జాలిగా. ఇంకప్పుడు అనుకుంటూ ఉంటాడనమాట, లేదు ఇప్పుడు నేను ఈ నిశ్చితార్థం అడ్డు పెట్టుకుని రామలక్ష్మిని మైథిలి కాదు నేను రామలక్ష్మిని అని బయటపడేలా చేస్తాను అనేసి అప్పుడు అంటాడనమాట. సరే అయితే నాకు నిశ్చితార్థం సరే అమ్మా నీ ఇష్టం అంటాడు సీతాకాంత్. కానీ నాన్న అడుగు, నాన్న ఒప్పుకుంటే నేను ఒప్పుకున్నట్టే అని చెప్పేసి అంటాడు సీతాకాంత్. అదేంట్రా వాడు చిన్నపిల్లోడు, వాడిని అడగమంటావేంటి, నువ్వు చెప్పాలి కదా, చేసుకునేది నువ్వు అనేసి అంటాడు అంటది శ్రీలత. వెంటనే బ శ్రీవల్లి అంటది, అదేంటి బావగారు చేసుకునేది మీరు, రామ్ ఏం చెప్తాడు చిన్నపిల్లోడు అని చెప్పేసి అని మళ్ళీ అత్తయ్య గారు ఏంటండి మళ్ళీ మై మళ్ళీ రామ్ని అడగమంటున్నాడు అని చెప్పి సందీప్ ఇద్దరు వాళ్ళ అమ్మ దగ్గర అంటుంటారు. మళ్ళీ కొంపతీసి మా మైథిలి మిస్సే నాకు కావాలి, అందుకని మా మైథిలి మిస్నే పెళ్లి చేసుకోమని చెప్తాడేమో ఈ రామమ్మ అంటాడు సందీప్. నేనున్నాను కదా అలా జరగదురా అంటది శ్రీలత. వెంటనే చెప్పరా అని అంటే ఏమీ చెప్పకుండా అలా చూస్తూ ఉంటాడు రామ్. అప్పుడు ఏంటి ఏం చెప్పవేంట్రా అని చెప్పి కన్విన్స్ చేస్తూ ఉంటుంది అనమాట. ఏంటంటే నువ్వు పెళ్లి చేసుకుంటే, మీ నాన్న పెళ్లి చేసుకుంటే మీ మీ నాన్న బాగా చూసుకుంటుంది రమ్య, అలాగే నిన్ను కూడా అమ్మగా నిన్ను కూడా మంచిగా చూసుకుంటుంది అని చెప్పి కన్విన్స్ చేస్తూ ఉంటుంది రామ్. రామ్ ఏం మాట్లాడకుండా ఉంటాడు. సీతాకాంత్ రాముని చూస్తూ అలా ఉండిపోతాడు. అంతే ఫ్రెండ్స్.